హాయ్.
హాయ్.
ఏ క్లాస్ అమ్మా మీరు?
నేను fourth.
Fifth.
Fourth, fifth, ఏ క్లాస్?
ఫస్ట్.
ఫస్ట్ క్లాసా? ఓకే, చెప్పండి ఎలా ఉంది మీకు స్కూల్లో?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
చాలా బాగుందా?
ఆ,
ఏమేమి ఇస్తున్నారు?
ఫ్యాన్లు ఇస్తున్నారు, లైట్లు ఇస్తున్నారు, మంచి భోజనం.
ఫ్యాన్లు, లైట్లు,
ఓకే, స్కూల్లో ఫ్యాన్ లైట్లు ఉన్నాయా?
ఆ, మంచి భోజనం.
ఆ, ఆ,
రో
పప్పు చాకులు ఇస్తున్నారు, రాగి జావా, బెంచీలు ఉన్నాయి,
ఆ, ఆ, చదువుకోవడానికి మంచిగా ఉపయోగపడుతుందా?
పుస్తకాలు, బ్యాగులు అన్నీ ఇస్తున్నారు.
బుక్స్, బ్యాగ్స్, షూస్ మొత్తం.
స్కూల్లోనే ఇస్తున్నారు.
ఆ,
ఆ,
ఎవరు ఇస్తున్నారు తెలుసా మరి ఇవన్నీ మీకు? ఎవరు?
జగన్ మామయ్య.
జగన్ మామ.
ఓకే, ఇప్పుడు ఇంతకు ముందు ఎట్లుంది మరి మీకు చదువుకోవడానికి ఇవన్నీ ఉన్నాయా?
ఇంతకు ముందు ఇవన్నీ లేవు, బెంచీలు మొత్తం, ఫుడ్ కూడా సరిగ్గా ఉండేది కాదు.
ఆ, ఆ, ఓకే, సో మీ ఇంతకు ముందు ఉన్న చెప్పారు, మీకు ఇప్పుడైతే అంత మంచిగా అనిపిస్తుందా?
ఇప్పుడు బాగుంది. ఆ,
ఆ,
ఫుడ్ బాగోట్లేదు అంటగా,
బాగుంటుంది.
బాగుంటుంది.
నిజమేనా?
ఆ, నిజమే.
నిజమే.
పురుగులు అన్నం ఇలాంటివి పెట్టట్లేదా మీకు?
ఆ, ఆ.
లేదు లేదు, ఫుడ్ కూడా బాగుంది.
ఆ, మంచిగా పెడుతున్నారు.
ఉమ్.
ఆ.
సరే, ఇప్పుడు ఒకటి అడుగుతా చెప్పండి, మీకు ఇంట్లో ఫుడ్ బాగుందా, స్కూల్లో ఫుడ్ బాగుందా?
స్కూల్లో ఫుడ్,
స్కూల్లో ఫుడ్, స్కూల్లో
ఓయ్, స్కూల్లో ఫుడ్ బాగుందా?
స్కూల్లో ఫుడ్
ఆ, ఇంత మంచిగా ఇస్తున్నారు కదా, మరి స్టడీ ఎలా ఉంది? సరే ఇవంతా ఓకే, స్టడీ ఎలా ఉంది? చదువు ఎలా
స్టడీ కూడా బాగుంది,
బాగుంది,
చెప్తున్నారు?
బాగుంది, బాగా చెప్తున్నారు.
బాగుంది, బాగా చెప్తున్నారు.
ఆ,